అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక గుప్పిడి వరకు చింత చిగురు తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక 10, ధనియాలు ఒక 2 స్పూన్స్, టొమాటోస్ ఒక 3 టొమాటోస్ తీసుకున్నాను కట్ చేసుకొని, ఒక 50 గ్రామ్స్ వరకు పల్లీలు, ఒక ఆనియన్ కట్ చేసుకొని తీసుకున్నాను. జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను. అంతే, సాల్ట్, ఆయిల్. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వెండిమిర్చి వేసుకొని, వెండిమిర్చి వేగిన తర్వాత కాస్త ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకొని బాగా వేగిన తర్వాత అందులోకి పల్లీలు కూడా వేసుకొని వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చింత చిగురు కూడా వేసుకొని కాస్త వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోకి సాల్టు, కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని మిక్సీ పట్టుకొని, మరీ మెత్తగా చేయని అవసరం లేదు, కొంచెం బరకగా చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది రైస్లోకి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.